హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అందిందండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు విడుదల, పెన్షనర్లకు లక్షల్లో లాభం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు చారిత్రాత్మక విజయం, సుప్రీంకోర్టు సంచలన తీర్పు విడుదల. ప్రభుత్వ ఉద్యోగాల నుండి రిటైర్ అయినటువంటి పెన్షనర్లకు సుప్రీంకోర్టు నుండి ఒక చారిత్రాత్మకమైన తీర్పు వెలువడింది. ముఖ్యంగా కమ్యూటెడ్ పెన్షన్ తీసుకున్న వారికి ఇది ఊహించని శుభవార్త అని చెప్పవచ్చు. దీని ద్వారా లక్షలాది మంది పెన్షనర్లకు భారీ ఆర్థిక ప్రయోజనం చేకూరనుంది. మరి అసలు మార్పు ఏంటి అంటే, రిటైర్మెంట్ వయసులో చాలామంది ఉద్యోగులు తమ పెన్షన్లో కొంత భాగాన్ని ముందస్తుగా తీసుకుంటారు. దీనికి గాను వారు నెలవారీ పెన్షన్ నుండి కొత్త మొత్తాన్ని అంటే పదహైదు సంవత్సరాల పాటు ప్రభుత్వం సో కొంత మొత్తాన్ని తీసుకున్న అంటే కమ్యూటేషన్ చేసుకుంటూ ఉంటారనమాట. దీనికి గాను ప్రభుత్వం నెలవారీ పెన్షన్ నుండి కొంత మొత్తాన్ని ఎంత శాతం అయితే కమ్యూటేట్ చేశారో అంత మొత్తాన్ని పదహైదు సంవత్సరాల పాటు అంటే నూట ఎనభై నెలలు ప్రభుత్వం రికవరీ చేసేది. కానీ తాజా తీర్పు ప్రకారం పాత నిబంధన పదహైదు సంవత్సరాలు నూట ఎనభై నెలలు పీరియడ్ అనేది సమంజసం కాదంటూ, అంటే కొత్త తీర్పులో ఇకపై కేవలం పది సంవత్సరాల ఎనిమిది నెలలకు నూట ఇరవై ఎనిమిది నెలలకు మాత్రమే రికవరీ చేయాలి. అంటే పెన్షనర్లకు దాదాపు నాలుగు సంవత్సరాల నాలుగు నెలల ముందుగానే అంటే యాభై రెండు నెలలు రికవరీ భారం అనేది తగ్గుతుంది. ఇది నిజంగా అద్భుతమైన విషయము. కోర్టులో వేసిన పిటిషన్ వివరాలు ఈ మేరకు చూసుకున్నట్లయితే ఈ అంశానికి సంబంధించి కోర్టులో దాఖలైన కేసు వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. Case number C W P number two four nine zero and eight double two of two thousand twenty four. న్యాయస్థానం ఈ పిటిషన్ను పరిశీలించి ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా పెన్షన్లకు అనుకూలమైన తీర్పును వెలువరించింది. పదహైదేళ్ళు ఎందుకు తగ్గించారు? అసలు లాజిక్ ఇదే. ఈ సమయాన్ని తగ్గించడానికి ప్రధాన కారణం వడ్డీ రేట్లు పడిపోవడమే. దీని గురించి వివరంగా తెలుసుకుందాం. గతంలో పన్నెండు శాతం వడ్డీ. గతంలో పదహైదేళ్ల నిబంధన పెట్టినప్పుడు మార్కెట్ మరియు ప్రభుత్వ లెక్కల్లో వడ్డీ రేట్లు సుమారుగా పన్నెండు శాతంగా ఉండేవి. ఆ వడ్డీ రేటు ప్రకారంగా పెన్షనర్ తీసుకున్న అడ్వాన్స్ మొత్తం తిరిగి చెల్లించడానికి ఈ మేరకు పదహైదేళ్ళు పడుతుందని లెక్క కట్టారు. కానీ ప్రస్తుతం ఆ వడ్డీ రేటు ఏడు శాతమే కాబట్టి, కానీ ఇంకా ఇప్పుడు కాలం మారింది. వడ్డీ రేట్లు బాగా పడిపోయాయి. ప్రస్తుతం ఇవి సుమారు ఏడు శాతం దరిదాపుల్లో ఉంటున్నాయి. న్యాయస్థానం వాదన వడ్డీ రేటు పన్నెండు శాతం నుంచి ఏడు శాతానికి తగ్గింది. ఏదైతే పెన్షనర్ కట్టవలసిన వడ్డీ శాతం అనేది దాదాపుగా ఆహ్, మనకు తగ్గిపోయిందనమాట. ఐదు పర్సెంట్ తగ్గిపోయింది కాబట్టి మొత్తంలో తక్కువ తగ్గుతుంది. తగ్గుదల అయితే ఉంటుంది. కట్టవలసిన మొత్తంలో ఫైవ్ పర్సెంట్ తగ్గుదల ఉంటుంది. సో, కాబట్టి రికవరీ పీరియడ్ కూడా తగ్గాలి కదా! తక్కువ వడ్డీ ఉన్నప్పుడు ఆహ్, అప్పు త్వరగా తీరిపోతుంది కాబట్టి పదహైదేళ్ళు వసూలు చేయడం సమంజసం కాదని, మరి దాన్ని పది సంవత్సరాలు ఎనిమిది నెలలకు కుదించాలని కోర్టు అభిప్రాయపడింది. పెన్షనర్లకు ఎంత లాభం అంటే ఈ తీర్పు వల్ల పెన్షనర్లకు లక్షలాది రూపాయలు ఆదా అవుతుంది. ఉదాహరణకు ఒక పెన్షనర్ నెలకు పదివేలు కమ్యూటేడ్ కింద కట్ అవుతుంటే మిగిలిన యాభై రెండు నెలలు అంటే నాలుగేళ్ల నాలుగు నెలలు అతనికి ఆ కోత ఉండదు. అంటే సుమారు ఐదు లక్షల ఇరవై వేలు ఆ పెన్షనర్‌కి లాభం అవుతుంది. ఇది కేవలం ఉదాహరణ మాత్రమే. వారి వారి పెన్షన్ బట్టి ఈ మొత్తం అనేది మారుతుంది. మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఇది సూపర్ గుడ్ న్యూస్. వారి పెన్షన్ నుండి తిరిగి ఆహ్, జరిగేటటువంటి రికవరీ త్వరగా ముగిసిపోతుంది కాబట్టి త్వరగా ఫుల్ పెన్షన్ అనేది రిస్టోరేషన్ పొందే అవకాశం దక్కుతుంది. వృద్ధాప్యంలో పెరిగిన వైద్య ఖర్చులు, ఇతర అవసరాలకు ఈ ఈ మిగిలినటువంటి డబ్బులు ఎంతగానో ఉపయోగపడుతుంది. గమనిక: ఈ తీర్పు అమలుకు సంబంధించి తదుపరి ప్రభుత్వ ఉత్తర్వులు, జీవో మరియు పూర్తి విధి విధానాల కోసం అధికారిక ప్రకటనలు అయితే చెక్ చేస్తూ ఉండండి. సో, ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే అప్డేట్ అయితే అందిస్తూనే ఉంటాను. కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.